ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ, ఈ కొత్త సంవత్సరం వస్తుంది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది, ఇప్పుడైనా నా జీవితం ఏమైనా మారుతుందా? ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది, ఉగాది నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి. మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి, మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్దీ మారేవి కొన్ని ఉంటాయి. కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే, మనం చేసే ప్రయాణం ద్వారా, మనం తీసుకునే నిర్ణయాల ద్వారా, మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా, మన ఆలోచన విధానం ద్వారా కొంత మారుతూ ఉంటుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా పలానా నక్షత్రం నాదండి, పలానా రాశి నాది, పలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు. అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటే రాశి రెండున్నర రోజులు ఉంటుంది. ఒక రోజు ఒక ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మారుతూ ఉంటుంది చంద్రుడు. కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి లగ్నం కూడా. మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఎటువంటి దేవతా ఆరాధన కానివ్వండి, ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి, వేటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది. ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయటికి కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది, పలికిస్తుంది అంత లలిత అమ్మవారికి భావిస్తుంది. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. మీకు సహజంగా కర్కాటక లగ్నంలో ఎవ్వరు జన్మించిన నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి, మరి వన్ పర్సెంట్ ఎందుకు వదిలేస్తున్నారు అని అడగొచ్చు మీరు. ఆ చంద్రుడు ఉండే స్థితి చాలా మార్పులు చెందింది అనుకోండి, అప్పుడు మార్పు వచ్చేస్తుంది. మరి ఏమిటి వీళ్ళ లక్షణాలు అంటే మదర్లీ నేచర్ కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, తొందరగా రెస్పాన్స్. కొంతమంది చూడ మనం కొన్ని విషయాలు చెప్తుంటే ఏదో అలాగా సైలెంట్గా ఉంటారు, కానీ వీళ్ళు అలాగే వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మూన్ కదా, కాబట్టి ఆహా అలాగా, అయ్యో ఇలా జరిగిందా అంటే ఎక్స్ప్రెషన్స్ మనసు లోపల నుంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. చెప్పే వాళ్ళకు కూడా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అందుకే ఈ కర్కాటక లగ్నం వారికి ఈ స్పెసిఫికేషన్స్ పర్టికులర్గా ఉంటాయి. తల్లి తత్వం అంటే చంద్రుడు తల్లి కారకుడు కదా, మదర్లీ నేచర్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళకి పంచమ దశమాధిపతి కుజుడవుతాడు, షష్టమాధిపతి గురువు అవుతాడు. అయితే ఈ లగ్నానికి భాగ్యాధిపత్యం కూడా వచ్చింది కదండి, మరి గురువు సంబంధించినటువంటిది ఉంటుందా వీళ్ళకంటే? గురు సంబంధించిన దోషాలు వీళ్ళకు ఉండవు. కానీ వీళ్ళకి లాభాధిపతి అయినటువంటి శుక్ర సంబంధించిన దోషం ఉంటుంది. అందుకే వీళ్ళు ఎప్పుడు కూడా క్యాలిక్యులేటివ్గా కాకుండా కనుక వీళ్ళు గృహం దగ్గరికి వెళ్ళారు అంటే ఎలా అంటే, కొంతమంది చూడండి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక సింగిల్ ఫ్లోర్ వేసుకోవాలనుకున్నాం, ముప్పై నలభై లక్షల్లో అయిపోద్ది అనుకున్నాం. దాన్ని క్యాలిక్యులేట్ వేయడం సరిగ్గా వేయకుండా ఏముందంటే పదిహేను లక్షలు ఇస్తే అయిపోతుంది, ఏముంది నాలుగు గోడలు లేపేస్తాం, లోపల అది ఇది అయిపోయింది హడావిడి అంటాం. తీరా ఏం చేస్తారు వీళ్ళు, గృహం ప్రారంభించి ఒక పిల్లర్లో ఒక స్లాబ్ వేసారు, డబ్బులు అయిపోతాయి. ధనం అయిపోవడంతో అప్పుడు మళ్ళీ వేరే దగ్గర ఎక్కడో మనకి పొలం అమ్మితే డబ్బులు వస్తాయి, కాకపోతే అంతలో మధ్యలో ఇంకోటి ఏదో తీసుకుందామని ఆ ధనాన్ని వేరే దగ్గర అప్పు తీసుకొని ఇది అమ్ముడు పోక ఇక్కడ డబ్బులు కట్టలేక మళ్ళీ ఇక్కడ వడ్డీలు కట్టుకుంటూ వడ్డీల మీద వడ్డీలకు వెళ్తూ ఉంటారు. అంటే ఏమిటి, శుక్రగ్రహం ఎలా ఉందో చూసుకోవాలి మీరు. కర్కాటక లగ్నంలో పుట్టారంటే శుక్రగ్రహం దోషం ఏర్పడింది అంటే సరైనటువంటి లెక్క వేయకపోవడం వల్ల నిర్మాణంలో దిగడము, లేకపోతే వాహనాలు కొనుక్కోవడము. కొంతమందికి నిర్మాణమే కాదు, వాహనం కొని వాహన సంబంధమైన వ్యాపారాలు చేస్తూ ఉంటారు, అది కూడా దోషం వస్తూ ఉంటుంది. మరి ఈ దోషాలన్నీ పోవాలి, అసలు పూర్వజన్మ కర్మ ఈ రూపాల్లో వస్తుందన్నారు కదా కొంతమందికి మాతృమూర్తి మూలంగా, మరి కొంతమందికి ఎక్కువ ఎక్కువ లగ్జరీకి వెళ్ళిపోవడం వల్ల. కొంతమంది చూడండి అసలు వాళ్ళకు ఉండే సంపాదన అంత లేకపోయినా కూడా క్రెడిట్ కార్డ్స్ వాడేసి మరీ లగ్జరీ అనుభవించేస్తారు. పలానా పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళిపోయి అక్కడ స్టే చేయడము, ఇంకో దగ్గరికి వెళ్ళిపోయి ఏదో హాలిడే ట్రిప్స్ అని, తీరా క్యాల్కులేషన్స్ వచ్చేసరికి తప్పులు అయిపోతాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటే మీరు పూర్వజన్మ కర్మ బారిన పడరు. అయితే మీరు ఎక్కువగా బొబ్బర్లు దానంగా ఇవ్వడము, శుక్రరాశుల్లో ఉండే గ్రహ సంబంధించిన దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి. నేను మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఏ గ్రహానికి ఏ దానమో చెప్పారు. దీంతో పాటు మీరు ఎక్కువగా ఉభయ కేంద్ర కోణాధిపత్యం కర్కాటకానికి కుజుడు అవుతాడు. కాబట్టి కర్కాటక లగ్నం నుంచి కుజుడు ఎప్పుడైతే ఐదు పది అధిపతి అవుతాడో ఓం స్కందాయ నమః అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది మీకు. అయితే ఇక్కడ మరలా శుక్రుడు బాగున్నాడు, శుక్రగ్రహాల్లో ఎటువంటి ఇబ్బంది లేదు అంటే మీ పూర్వజన్మ కర్మ చాలా తక్కువగా ఉందని అర్థం. పెద్దగా మీరు లైఫ్లో పెద్దగా ఇబ్బంది పడరు అనేటువంటిది చాలా స్పష్టంగా మనం దాని ద్వారా తెలుసుకోవచ్చు. సో మీరు ఇది చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది, కనెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే అదేవిధంగా సింహరాశిలో ఉండే గ్రహాలు, మకర రాశిలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి దానం ఇస్తూ ఉండాలి. అలాగే వీరు నిత్యము కూడా వీలున్నప్పుడల్లా కూడా గోధుమలు నువ్వులు ఎంత దానంగా ఇస్తూ ఉంటే నూటికి నూరు శాతము వాళ్ళ పూర్వజన్మ కర్మ అనేటువంటిది అంత తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం కూడా గౌరీ అమ్మవారిని ఓం గౌరీ దేవి అయి నమః ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి వీరికి ధనాధిపతి కుజుడవుతాడు కదండి, ఈ భూముల ద్వారా వస్తాయా, ఫైర్ రిలేటెడ్ ద్వారా వస్తాయని అడుగుతూ ఉంటారు. ఎప్పుడు గుర్తుపెట్టుకుని ధనమైనా ప్రొఫెషన్ అయినా ఆ గ్రహం మరలా ఎక్కడుంది అనే దాని మీద రూపాంతరం చెందుతూ ఉంటుంది. కాకపోతే ధనం గురించి ఇబ్బంది పడుతున్నాము, ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనేటువంటి నామస్మరణ నూటికి నూరు శాతము మీకు ధన సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగించడము. అదొకటే కాకుండా మీరు ఈ దానాలు ఇవ్వడం ద్వారా మీరు ఏదైతే రుణము, రోగము, శత్రు బాధలతో ఇబ్బంది పడుతున్నారో, అదేవిధంగా మీకు కెరియర్ పరంగా గ్రోత్ అవ్వాలని, సహజంగా కెరియర్ పరంగా మీరు గ్రో అవ్వాలనుకుంటే దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించండి, లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువ ఆరాధించండి, ఖచ్చితంగా కెరీర్ పరంగా గ్రో అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీనలగ్నం వారికి ప్రత్యేకంగా మీకు ఏదైతే ఈ రుణము తండ్రి ద్వారా అని చెప్పుకున్నాం కదా, అందుకే మీరు చూడండి, గమనించండి, తండ్రితో ఏదైనా లింకప్ అయి ఉండడం, తండ్రి ద్వారా వీళ్ళు ఏదైనా పొందాల్సి ఉండడం, తండ్రి కోసం చేయడం, తండ్రి కోసమే బాధపడడం, తండ్రి గురించే ఆనందపడడం, ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి తండ్రితో అనవసరమైనటువంటి గొడవలు ఏవి పెట్టుకోకండి, ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మే దాంతో లింకప్ అయి ఉంది కాబట్టి.